అండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే సింపుల్ రెసిపీ అండి. మనకు దొరకందంటూ ఏమీ లేదు. టెక్నాలజీ పెరిగిపోయింది కదా, ప్రతిదీ కూడా మనకి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి, ఈజీగా దొరుకుతున్నాయి. ఇదంటండి జున్ను పౌడర్ అంటండి, కామధేను జున్ను పౌడర్ అంట. చాలా సింపుల్గా వచ్చేసిందండి మనకైతే. ఇది వరకు అక్టోబర్ నా సెప్టెంబర్ అక్టోబరు టైంలో అయితే గేదెలు ఎక్కువగా ఈనేయి. ఈని చక్కగా మనం జున్ను చేసుకోవడానికి జున్ను పాలు అప్పుడే దొరికాయి. కానీ ఇప్పుడైతే ప్రతి రోజుల్లోనూ దొరికేస్తుందండి. ఈ ప్యాకెట్ సెవెంటీ రూపీస్ అంటండి. ఒక్కో దుక్కున ఒక్కొక్క రేటు ఉన్నాయి. ఓ దుక్కున సిక్స్టీ రూపీస్, ఓ దుక్కున సెవెంటీ రూపీసు. ఈ ప్యాకెట్కి అర లీటర్ పాలు పడతాయండి. బెల్లం మన తీపికి నచ్చినట్టును. నేనైతే పావు కేజీ బెల్లం కోరాను, అందులో రెండు వందల గ్రాములు వేసాను, ఒక యాభై గ్రాములు వదిలేసాను. పచ్చి పాలు వేయాలండి, కాచి చల్లార్చిన పాలు అవసరం లేదు. నేను చక్కగా ఒక గిన్నెలోని కొన్ని పాలు వేసి పిండి అందులో పోసి కలిపానండి. తర్వాత ఉన్న పాలలో బెల్లం నాకు తీపికి సరిపడగా వేసుకున్నాను. బెల్లం వేసి తర్వాత ఈ కలిపి పెట్టిన పిండి ఉంది కదండి, ఈ కామధేను జున్ను పౌడరు, ఆ పౌడరు బెల్లము ఈ పాలు అర లీటర్ పాలు, నీళ్ళు అవి అస్సలు పోయకూడదండి. అర లీటర్ పాలులోను చక్కగా మెత్తగా బెల్లం కలిసిపోయే వరకు కలపాలండి. తర్వాత యాలకులు, శొంఠి, మిరియాలు, శొంఠి యాలకులు మిరియాలు ఈ మూడు పొడుము చేసి పెట్టుకున్నాను నేను. ఈ బెల్లము ఈ పొడుము కలిపేసిన తర్వాత ఈ మిరియాలు చక్కగా ఇందులో పైన వేసుకోవాలండి. వేసుకుని కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి. నేనేం చేశానంటే పెద్ద గిన్నె పెట్టాను. ఆ గిన్నె ఏమైందంటే కుక్కర్కి ఎత్తు వచ్చేసింది. అందుకని అది మళ్ళీ తీసి మార్చేసాను అనమాట. నేను మార్చి మళ్ళీ పెట్టాను. అయితే ఇప్పుడు మూత పెట్టి పెట్టకపోతే నాకు అది పని అవ్వలేదు. అవ్వకపోతే మళ్ళీ చిన్న గిన్నెలో నేను మార్చుకున్నాను. చక్కగా ఆ గిన్నెకైతే పర్ఫెక్ట్గా సమానంగా వచ్చింది. ఏంటంటే మీరు సింపుల్గా ఐదు నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి. ఇదిగోండి ఆ గిన్నెలోంచి ఈ గిన్నెలోకి మార్చేస్తున్నాను. ఏమీ కాదు, బెల్లమును సొంటి పొడి, మిరియాల పొడి, ఏంటది జున్ను పౌడర్ ఉంటే చాలండి. పదే పది నిమిషాల్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోద్ది. చాలా ఈజీ అండి. చక్కగా కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని చేసుకోవచ్చు సింపుల్గానే. ప్రతి షాప్లోనూ దొరుకుతాయండి, కిరాణా షాపుల్లో దొరుకుతాయి ఇవి. జున్ను అనేది పర్ఫెక్ట్గా మన గేదె పాలతో జున్ను చేస్తే ఎలా వస్తుంది అలాగే వచ్చింది. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తేడా లేదు, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అంటే ఇష్టపడిన వాళ్ళు చక్కగా ఇలాగ ఒక ప్యాకెట్ తెచ్చుకుని సింపుల్గా అర లీటర్ పాలండి. చాలా సింపుల్ అండి, కాస్ట్ కూడా ఎక్కువ అవ్వదు, డెబ్బై రూపాయల ప్యాకెట్టు. మనకి పావు కేజీ బెల్లం ఎంత ఉంటుందండి, ఒక పదో పన్నె పదిహేనో ఉంటుంది. తర్వాత ఏంటి మిరియాలు సొంటి ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా. అర లీటర్ పాలు అవి ఒక ముప్పై రూపాయలు. ఇవన్నీ సింపుల్గా ఒక వంద రూపాయల్లో మీకు రెసిపీ రెడీ అయిపోయి.